ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతాంగం అందరూ కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి తాజా మార్గదర్శకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో కొత్త ఏడాదిలో పథకం ప్రారంభిస్తున్న నేపథ్యంలో రైతులకు సంబంధించి ఆధార్ కార్డు, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకం first xerox, first page xerox, ఈ రెండు కూడా ప్రతి ఏడాది కూడా పథకం మొదట్లో అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఆల్రెడీ గతంలో డేటా సేకరించిన డేటా అయితే ఉంటుంది కాబట్టి ఆ డేటాను తీసుకొని మరొకసారి ఈ పథకానికి సంబంధించి వారైతే డీటెయిల్స్ ఎక్కించుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అంటే క్రాస్ వెరిఫికేషన్ అయితే చేసుకుంటారు. ఏదైతే హౌస్ హోల్డ్ సర్వేలో అంతకుముందు హౌస్ హోల్డ్ సర్వే చేశారు కదా, దానికి సంబంధించి రైతుల వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల దగ్గర అయితే ఉన్నాయన్నమాట. వారికి సంబంధించి డీటెయిల్స్ జిరాక్స్లో కూడా వాటి దగ్గర పెట్టుకోవడం జరిగింది. అంటే ఆన్లైన్లో పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ వివరాలన్నీ కూడా క్రాస్ వెరిఫికేషన్ అయితే చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava పథకానికి సంబంధించి మొదటి విడతలో భాగంగా 7,000 రూపాయలు అయితే జమ చేయబోతూ ఉన్నారనమాట మే నెలలోని. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి రైతుల ప్రజెంట్ డేటా అంతా కరెక్ట్గా ఉందా లేదా అంటే చాలామంది రైతులు అమ్మేయడం చేయడం జరుగుతుంది, కొంతమంది కొనడం అయితే జరుగుతుంది. సో ఇలా ఎవరైతే కొన్నారో వారందరికీ కూడా ముందైతే మళ్ళీ మే నెలలో దరఖాస్తులు అయితే తీసుకుంటారన్నమాట ఈ పథకం విడుదల చేసిన తర్వాత. అయితే పాతవారి డేటా అంతా కూడా కరెక్ట్గా ఉందా లేకపోతే ఎవరైనా అమ్మేసుకున్నారా అనే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ అయితే చేసుకుంటుంది అన్నమాట ప్రభుత్వం. సో ఈ పథకానికి సంబంధించి annadata sukhibhava పథకానికి మే నెలలో డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ లోపల మనం చూసుకుంటే రైతులకు సంబంధించి వివరాలన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava పథకానికి సంబంధించి ప్రజెంటు మీ ఆధార్ కార్డు తోటి మీరు ఈ ల్యాండ్ సంబంధించి ఏదైతే ఉందో మీ భూమిలో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేసుకుంటుంది. సో ఇలా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా మే నెలలో డబ్బులు అయితే రాబోతున్నాయి 7,000. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.